రాజధానిలో ఆగని మట్టింక్రమ తవ్వకాలు. రాజధాని గ్రామాల్లో మట్టి తవ్వకాలు ఇంకా జరుగుతున్నాయి. తాజాగా రాజధాని గ్రామం వెంకటపాలెం వెంకటేశ్వరస్వామి ఆలయానికి దక్షిణం వైపు విజయవాడ పశ్చిమ బైపాస్ రోడ్డు పక్కన మట్టింక్రమ తవ్వకాలు జరిగాయి. ఆదివారం రాత్రి కొందరు వ్యక్తులు జేసీబీలతో రోడ్డు పక్కన ఉన్న మట్టిని తవ్వి లారీల్లో తరలిస్తుండగా వెంకటపాలెం రైతులు వారిని అడ్డగించారు. ఒక లారీని నిలిపివేశారు. మట్టి ఎందుకు తవ్వుకుపోతున్నారని ప్రశ్నించగా రహదారి నిర్మాణ అధికారులు తీసుకువెళ్లమన్నారంటూ పొంతనలేని సమాధానం చెప్పారు. కాసేపటి తర్వాత ఉండవల్లికి చెందిన చంద్రశేఖర్ రెడ్డి మట్టి తవ్విస్తున్నట్లు తెలిపారు. వారిని అక్కడే నిలిపిన రైతులు వెంటనే తుళ్లూరు సీఐకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి వచ్చిన పోలీసులు వాహనాలతో పాటు ఇద్దరు వ్యక్తులను తుళ్లూరు పోలీస్ స్టేషనుకు తరలించారు. జాతీయ రహదారి పనుల్లో తవ్వి నిల్వ చేసిన మట్టిని కొద్ది రోజులుగా కొందరు వ్యక్తులు తరలిస్తున్నట్లు స్థానికులు తెలిపారు. యాభై లారీల వరకు మట్టిని తరలించి ఉండవచ్చని స్థానికులు చెబుతున్నారు. ఈ విషయమై దర్యాప్తు చేసి కేసు నమోదు చేస్తామని సీఐ తెలిపారు. మరోవైపు రాజధాని గ్రామమైన మంగళగిరి మండలం కృష్ణాయపాలెంలో శనివారం రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు మట్టి తవ్వకాలు జరపడంతో కలకలం రేగింది. ఈ తొమ్మిది రహదారి పక్కనే మట్టి తవ్వుకుని వెళ్లారు. ఇలాంటి ఘటనలపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోకపోవడం వల్లే ఈ పరిస్థితి ఎదురవుతోంది. రాత్రివేళల్లో గుట్టు చప్పుడు కాకుండా ఈ వ్యవహారం కొనసాగుతోందని స్థానికులు చెబుతున్నారు. మంగళగిరి మండలం కృష్ణాయపాలెంలో తవ్వకాలు జరిగిన ప్రాంతం, వెంకటపాలెంలో తవ్వకాలు జరిపిన జేసీబీ, గ్రామస్తులు అడ్డుకున్న లారీ.